అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాదాపు కోటి మంది దళితులు జగన్ కంటికి ఎర్రిపప్పల్లాగా కొండెర్రిపప్పల్లాగా కనబడుతున్నారు అనుకుంటున్నానండి. ఎందుకంటే ముఖం మీదే అబద్ధాలు చెప్తున్నాడు. పైగా అంబేద్కర్ గారి స్టాట్యూ సాక్షిగా డైరెక్ట్గా అంబేద్కర్ ఎదురుగానే వంద అబద్ధాలు చెప్పాడండి. అయితే ఆయన మాట్లాడే మాటల్లో చాలా వరకు ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, ఆధారాలు చూపిస్తాను. నారా చంద్రబాబు నాయుడు గారిని పెత్తందారుడు అన్నాడు, ఇతనేమో పేదల పాలిట పెన్నిది అని చెప్పి అతనికి అతను బిల్డప్ ఇచ్చుకుని చెప్తున్నాడు. అయితే మనం ఎప్పుడన్నా కానీ ఒక దెయ్యాన్ని దేవుడు అని భ్రమపడినా పర్లేదు, పెద్దగా నష్టం ఏమి రాదు. కానీ దేవుణ్ణి దెయ్యం అని భ్రమపడకూడదు. ఎందుకంటే దేవుడు అంటే మనల్ని సృష్టించినోడు కదా. అలాంటి దేవుణ్ణి మనం దెయ్యం అని పొరపడడం అంటే, లేకపోతే దెయ్యంగా భావించడం అంటే అది చాలా పాపం అండి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దెయ్యము కాదు, చంద్రబాబు నాయుడు గారిని దేవుడు అని అంటలేదు, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ రోజున పెత్తందారుల కోసం లెక్చర్ ఇవ్వడానికి ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని అందంగా చదివేస్తున్నాడు. ఇది అంబేద్కర్ గారి సాక్షిగా చూద్దాం.
ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందారులకు మాత్రం అస్సలు నచ్చదు. దళితులకు చంద్రబాబు నాయుడు గారు సెంటు భూమిని ఇళ్ల నిర్మాణానికి ఇచ్చింది లేదు.
సెంటు భూమిని ఇళ్ల నిర్మాణానికి ఇవ్వలేదు అన్నాడండి. ఇప్పుడు నేను నిలబడి మాట్లాడుతున్న ఇల్లు ఏదైతే ఉందో మూడు సెంట్లు. ఇది మూడు సెంట్ల ఇల్లుని అప్పుడు ఆల్రెడీ కట్టించి పెంకులేసి మొత్తం అంతా కట్టించి ఇచ్చింది తెలుగుదేశం గవర్నమెంట్. ఈ పక్కన ఒక రాజుగారు ఉంటారు, ఆయన దగ్గర ఈ ల్యాండ్ కొని ఇక్కడ మూడేసి సెంట్లు పంచారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఒక్క సెంటు భూమి ఎవరికి ఇవ్వలేదు అంటున్నాడు. పచ్చి అబద్ధం. కావాలంటే రండి, ఇక ఉత్తరకంచి, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామం. నేను ఉంటున్న ఈ కాలనీ ఏదైతే ఉందో దాదాపు ఒక ఐదు ఆరు వందల ఇళ్ళు ఉంటాయి ఇక్కడ. పక్కన ఉన్న రాజుగారు ఆయన దగ్గర రాచపల్లి, రాచపల్లి రాజుగారి దగ్గర అప్పుడు ఎన్నో ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు కొని ఒక్కొక్క దళిత కుటుంబానికి మూడు సెంట్లు ఇచ్చింది తెలుగుదేశం గవర్నమెంట్. ఎంతకన్నా ఆధారం జ్ఞానం కావాలా? ఫస్ట్ అబద్ధం, పచ్చి అబద్ధం. అంటే ఈ దళితులు ఎర్రోళ్ళు, వీళ్ళు ఎర్రిపప్పలు, కొండ ఎర్రిపప్పలు, నేను ఏం చెప్తే అది నమ్మేస్తారు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందు అబద్ధాలు చెప్తున్నాడండి. ఒకసారి ఆలోచించండి రా బాబు. ఎవరైతే ఆంధ్రలో ఉన్న కోటి మంది దళితులు ఉన్నారో ఇతను అనుకున్నట్టు మనం ఎర్రిపప్పలం కాదు, మనం కొండ ఎర్రపప్పలం అంతకన్నా కాదు. ఇలాంటి ఎవడు ఏది చెప్తే అది నమ్మం మనం. ఆధారాలు చూస్తే తప్ప ఖచ్చితంగా మనం ఎవడు ఏది చెప్తే అది మనం నమ్మే మనుషులు కాదు, మనం అంబేద్కర్ వారసులు అని రెండు వేల ఇరవై నాలుగులో ఇతను ఓడించి మనం చెప్పకపోతే, ఇక దళితులు అనేవాడు ఎవడన్నా పక్క రాష్ట్రాలకు వెళ్తే కొండేరుపప్పు వచ్చాడు, కొండేరుపప్పు వచ్చాడు అని మనల్ని చూసి ఎగురుతారు. ఇంకొక అబద్ధం చెప్తాడేనండి జగన్ రెడ్డి.
అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా కూడా లేదు.
అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా లేదట.
A P C M N Chandrababu Naidu lays foundation stone for hundred crore Ambedkar park. అసలు అక్కడ తెలంగాణలో కేసీఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కట్టినా, ఇక్కడ మా జగన్ రెడ్డి అంబేద్కర్ గారి విగ్రహం కట్టినా దానికి పునాదేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ గారి విగ్రహం కట్టాలి అనే ఆలోచనను కల్పించి వంద కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేసి అమరావతి రాజధానిలో స్థలం కేటాయించిన మహోన్నతమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అసలు ఆయనే ఆ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అనే మాట అనకపోతే అక్కడ కేసీఆర్ కట్టేవాడు కాదు, ఇక్కడ జగన్ రెడ్డి కట్టేవాడు కాదు. అంటే ఆ ఆలోచనకు పునాది వేసింది. నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో మనం ఈయన గెలిపించుంటే అమరావతి ప్రపంచ స్థాయి నగరం అవును. ఆ ప్రపంచ స్థాయి నగరంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఉంది అక్కడ. ఒకటే రాజధాని రాష్ట్రానికి మేలు చేసును, ఈ విగ్రహం దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టు. జగన్ వచ్చాక రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసేసి ఆ విగ్రహాన్ని, అది చంద్రబాబు నాయుడు గారు కడతానన్నారు కాబట్టి, ఒకవేళ ఈలోపే జగన్ కట్టేపోతే మళ్ళీ రేపు ఇరవై నాలుగులో చంద్రబాబు వచ్చేస్తున్నాడు, ఆయన కట్టేస్తాడు. కాబట్టి కాపీ క్యాట్ అది, అంటే కాపీ పథకం. చంద్రబాబు నాయుడు గారి పథకాన్ని, అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అనే పథకాన్ని కాపీ కొట్టినాడు జగన్ రెడ్డి. ఏమంటున్నాడండి వీడియోలో? అంబేద్కర్ విగ్రహం కట్టాలన్న ఆలోచనే రాదట. ఎప్పుడుదండి మ్యాటర్ ఇది? రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఫోర్టీన్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు దళితుల కోసం దళితుల ఆత్మగౌరవం నిలబడాలని అమరావతి అని పేరు పెట్టారు మళ్ళీ రాజధానికి. అంటే బౌద్ధుడి చరిత్ర, బౌద్ధారామం నిర్మించటం, బుద్ధుడికి సంబంధించిన ఇది పెట్టడం, అంబేద్కర్ గారికి, బుద్ధిజానికి, హిందూయిజానికి, క్రిస్టియానిటీకి, ఇస్లాంకి ఈయనిచ్చినంత విలువ ఈ దేశంలో ఏ నాయకుడు ఇచ్చాడండి? ఈయననే కూడా ఆ మాట అనకపోతే నిజంగా ఇదే మాట జగన్ అంత ముందని ఆ చంద్రబాబు నాయుడు గారు కట్టి పాటికి ఆ అంబేద్కర్ విగ్రహం పెట్టినా మా జగన్ అన్నాడు, కాపీ కొట్టేశారు, దాన్ని కాపీ కొట్టేసి ఆ పెట్టేసుకున్నారు అని ఎంత ట్రోల్ చేద్దరు వీళ్ళు. అంబేద్కర్ గారికి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఉండాలని మొట్టమొదట ఆలోచన కల్పించింది, దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రోజు వచ్చి అతను ఎలాగ అబద్ధాలు చెప్తున్నాడు చూడండి.